ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం యేసుక్రీస్తు జననం, ఆ సమయంలో జరిగిన పూర్తి కథనం గురించి తెలుసుకుందాం. యేసుక్రీస్తు జననం ఈ నేలపైన జరిగిన ఓ అద్భుతమైన సంఘటన. ఆయన మనిషిగా ఈ భూమి మీదకు రావడం, మన పాపాల నుంచి విముక్తి కలిగించడమే ఆయన గమ్యంగా సాగింది. ఇప్పుడు యేసుక్రీస్తు జననం బైబిల్ ఆధారంగా తెలుసుకుందాం. యేసుక్రీస్తు జననానికి ముందు ప్రజలు మెస్సయ్య జన్మ కోసం ఎదురుచూశారు. బైబిలు ప్రవచనాల ప్రకారం దేవుడు మానవాళిని రక్షించడానికి తన కుమారుడిని ఈ భూమిపై పంపించాలని నిర్ణయించాడు. యెషయా గ్రంథం ఏడు పద్నాలుగులో ఒక ప్రవచనం ఉంది. కన్యక గర్భం ధరించి కుమారుని ప్రసవిస్తుంది, అతని పేరు ఇమ్మానుయేలు అని పిలుస్తారు. ఈ ప్రవచనం అనేక శతాబ్దాల తర్వాత యేసు జననంతో నెరవేరింది. లూకా సువార్తలో వివరించినట్లుగా దేవుడు తన దూత గాబ్రియేలు ద్వారా మరియకు సందేశం పంపించాడు. లూకా ఒకటి ఇరవై ఎనిమిది నుండి ముప్పై మూడు వచనాల ప్రకారం గాబ్రియేలు దూత మరియ వద్దకు వచ్చి ఇలా అన్నాడు: సంతోషించు మరియా, నీకు దేవుని అనుగ్రహం కలిగింది. నీవు గర్భం ధరించి ఒక కుమారుని ప్రసవిస్తావు. అతని పేరు యేసు అని పెట్టవలెను. ఆయన దేవుని కుమారుడిగా పిలువబడతాడు. మరియ ఆ మాటలు వినయంగా ఆమోదిస్తూ, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని సమాధానమిచ్చింది. మరియ గర్భవతి అనే విషయం తెలుసుకున్న యోసేపు ఆందోళన చెందాడు. అతను మరియని విడిచిపెట్టాలని యోచిస్తున్న సమయంలో దేవుని దూత అతనికి ప్రత్యక్షమై ఇలా అన్నాడు. మత్తయి ఒకటి ఇరవై నుండి ఇరవై ఒక వచనాల ప్రకారం, యోసేపా, భయపడవద్దు, మరియని నీ భార్యగా స్వీకరించు. ఆమె గర్భం పవిత్రాత్మ ద్వారా వచ్చినది. మరియకు జన్మించిన కుమారునికి యేసు అని పేరు పెట్టవలెను. ఆయన తన ప్రజలను వారి పాపాల నుండి రక్షిస్తాడు. ఆ తరువాత యోసేపు మరియని తన భార్యగా స్వీకరించాడు.
ఆ రోజుల్లో రోమన్ చక్రవర్తి ప్రజలందరూ తమ తమ ప్రాంతాలకు వెళ్ళి పేర్లను నమోదు చేయాలని ఆజ్ఞ ఇచ్చాడు. లూకా రెండవ అధ్యాయం ఒకటి నుండి ఐదు వచనాల ప్రకారం యోసేపు గర్భవతిగా ఉన్న మరియతో కలిసి గలిలయ ప్రాంతంలోని నజరేత్ నుండి యూదాలోని బెత్లెహేం అనే ఊరికి ప్రయాణం చేశారు. బెత్లెహేం అనేది దావీదు వంశానికి చెందిన యోసేపు పితరుల ఊరు. వారు అక్కడికి చేరుకున్నప్పుడు మరియ ప్రసవానికి సమీపించి ఉంది. బెత్లెహేంకి వారు చేరినప్పుడు వారికి పట్టణంలో ఎక్కడ స్థలం లేకపోవడంతో యోసేపు మరియ ఇద్దరు ఒక పశువుల పాకలో ఆశ్రయం పొందారు. లూకా రెండు ఆరు ప్రకారం మరియ తన తొలిచూలు కుమారుని ప్రసవించి ఒక పశువుల తొట్టిలో చుట్టి ఉంచింది. ఈ విధంగా మన పాపాలకు విముక్తి కలిగించే రక్షకుడు దేవుని కుమారుడు యేసుక్రీస్తు ఈ భూమిపై జన్మించాడు. అప్పుడు బెత్లెహేం పక్కనే పొలాల్లో కాపరులు తమ గొర్రెలను కాపాడుతూ ఉన్నారు. ఒక్కసారిగా దేవుని దూతలు ప్రత్యక్షమై వాళ్లకు సువార్తను అందజేశారు. లూకా రెండు పది నుండి పదకొండు వచనాల ప్రకారం, భయపడకండి, నేను మీకు ఒక శుభవార్తను చెప్పుచున్నాను. భయపడకండి, నేను మీకు ఒక శుభవార్తను చెప్తున్నాను. ఈరోజు దావీదు పట్టణంలో మీ రక్షకుడు క్రీస్తు ప్రభువు జన్మించాడు. ఆ దూతల మాటలు వినగానే ఆకాశం మొత్తం దేవుని మహిమను కీర్తించే స్వరాలతో నిండిపోయింది. ఈ సమయంలో తూర్పు ప్రాంతం నుండి ముగ్గురు జ్ఞానులు ఆకాశంలో ఒక ప్రత్యేకమైన నక్షత్రాన్ని చూసి యేసును సందర్శించేందుకు బయలుదేరారు. మత్తయి రెండు తొమ్మిది నుండి పదకొండు వచనాల ప్రకారం వారు యేసును పశువుల తొట్టిలో చూసి నమస్కరించి తాము తీసుకువచ్చిన బహుమతులు బంగారం, సాంబ్రాణి, బోళము అందజేశారు. ఈ బహుమతులు యేసు ప్రభువు రాజుగా, దేవుని కుమారుడిగా, రక్షకుడిగా ఆయన పాత్రను సూచించాయి. యేసుక్రీస్తు జననం అనేది ప్రేమ, త్యాగం మరియు రక్షణకు సంకేతం. దేవుని కుమారుడిగా ఆయన ఈ ప్రపంచానికి వచ్చారు. మనకు పాప విముక్తి తీసుకురావడానికి ఈ లోకానికి వచ్చి శిలువ పైన బలి అయి తన రక్తం కార్చి ప్రాణం అర్పించారు.
మీకు యేసుక్రీస్తు జననం వివరంగా ఉందని భావిస్తున్నాం. మరిన్ని బైబిల్ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులతో ఈ వీడియోని పంచుకోండి. ధన్యవాదాలు. Praise the Lord.